Karthika Deepam serial Star Maa ఛానల్లోనే నెంబర్ వన్ సీరియల్గా టీఆర్పీ రేటింగ్స్ని బద్దలుగొట్టుకుంటూ అన్ని సీరియల్స్ కంటే అత్యంత ప్రేక్షక ఆదరణని సంపాదించుకున్నాయి. అయితే మళ్ళీ కలుద్దామంటూ కార్తీక దీపం సీరియల్ని ఎండ్ చేసేశారు. రీసెంట్గానే స్టార్ మా ఛానల్ వారు కార్తీక దీపం పార్ట్ టూ ప్రోమోని అయితే రిలీజ్ చేశారు. ప్రోమో అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. కొత్త స్టోరీ లైన్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. తమిళ సీరియల్ చెల్లమ్మ సీరియల్ రీమేకే ఈ కార్తీక దీపం పార్ట్ టూ. అయితే ఏ నటీనటులు నటిస్తారా అంటూ ప్రేక్షకులైతే చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. కార్తీక దీపం సీరియల్లో అయితే monithaగా అయితే shobhashetty తన విశ్వరూపాన్ని చూపించింది. monitha అలాగే కార్తీక దీపం పార్ట్ టూలో ఎవరు మెప్పిస్తారా అంటూ ప్రేక్షకులైతే చూస్తున్నారు. అయితే కార్తీక దీపం టూలో monitha క్యారెక్టర్లో shobhashetty నటించడం లేదు అంటూ రీసెంట్గానే తన యూట్యూబ్ వీడియోతో అందరికీ క్లారిటీ ఇచ్చేసింది. ఈ సీరియల్లో కొత్త నటి నటించబోతున్నారు. తన పేరు gayatrishimhadri. పల్లకిలో పెళ్లి కూతురు, త్రినయని వంటి సీరియల్స్లో అయితే విలన్ క్యారెక్టర్స్లో నటించారు. అలానే జోష్ వంటి షోస్లో కూడా యాంకర్గా చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ సీరియల్లో కార్తీక్కి మరదలు క్యారెక్టర్లో అయితే గాయత్రి నటించబోతుంది. కార్తీక్ని తన మరదలు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు. తర్వాత మరదలు గురించి తెలుసుకున్న కార్తీక్ తనతో ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుని vantalakkaని ప్రేమించడం మొదలు పెడతారు. అయితే తర్వాత స్టోరీ ఎలా ఉంటుందో మనమైతే karthikadeepam two episodes వచ్చే వరకు వెయిట్ చేసి అయితే చూడాల్సిందే.